Hi hello welcome to ma inti ruchulu only vegetarian. ఈరోజు బీట్రూట్ మామిడికాయ కాంబినేషన్లో ఒక పచ్చడిని ప్రిపేర్ చేసుకుందాం. ఇది పుల్ల పుల్లగా చాలా టేస్టీగా ఉంటుంది. మెయిన్గా కడుపుతో ఉన్న వాళ్ళకి కూడా బాగా నచ్చుతుంది ఈ పచ్చడి. ఎందుకంటే మామిడికాయ పులుపు వల్ల, అలాగే బీట్రూట్ కూడా హెల్త్కి చాలా మంచిది. బీట్రూట్ తినడం వల్ల బ్లడ్ పడుతుంది కాబట్టి ఇప్పుడు అందరూ బీట్రూట్ తినాలి అంటున్నారు. ఈ కాంబినేషన్లో పచ్చడి చేసుకుంటే కనుక హెల్త్కి మంచిది, అలాగే నోటికి కూడా రుచిగా అనిపిస్తుంది. ఇక ఆలస్యం చేయకుండా ప్రాసెస్లోకి వెళ్ళిపోదాము. బీట్రూట్ని ఇలా చిన్న ముక్కలుగా కట్ చేసుకుని పెట్టుకోవాలి. అలాగే ఒక మామిడికాయని కూడా ఇలా ముక్కలుగా కట్ చేసుకుని పెట్టుకోవాలి. తర్వాత కారానికి సరిపడా ఎండుమిర్చి, శనగపప్పు, మినపప్పు, అలాగే జీలకర్ర, తర్వాత తాలింపు దినుసులు. నేను ఒక పావు కేజీ వరకు బీట్రూట్ని తీసుకున్నాను. ఒక పెద్ద మామిడికాయని తీసుకున్నాను. తర్వాత ఇప్పుడు స్టవ్ పై ప్యాన్ పెట్టుకుని ముందుగా మనం ఒక టూ టీ స్పూన్స్ వరకు ఆయిల్ని వేసుకోవాలి. ఆయిల్ హీట్ అయిన తర్వాత ముందుగా మనం తాలింపు దినుసులను ఫ్రై చేసేసుకుని ఒక గిన్నెలోకి పెట్టేసుకుని నెక్స్ట్ ప్రాసెస్లోకి చేసుకుంటే కనుక మనకు ఫాస్ట్గా అయిపోతుంది. ఇప్పుడు ఈ తాలింపు దినుసులు అన్నీ కూడా ఇలా బాగా ఫ్రై అయిన తర్వాత ఇందులోకి వన్ టీ స్పూన్ ఇంగువను కూడా వేసుకుని వెంటనే దీనిని ఒక ప్లేట్లోకి కానీ గిన్నెలోకి కానీ తీసేసుకుని ఉంచుకోవాలి. మరలా స్టవ్ పై అదే ప్యాన్ పెట్టుకుని మరొక టూ టీ స్పూన్స్ వరకు ఆయిల్ని వేసుకోవాలి. తర్వాత ఇందులోకి ఒక త్రీ టీ స్పూన్స్ వరకు పచ్చిశనగపప్పు, అలాగే టూ టీ స్పూన్స్ మినపప్పు, వన్ టీ స్పూన్ జీలకర్ర, కారానికి తగినట్టుగా ఎండుమిర్చిని యాడ్ చేసుకోవాలి. మీరు తినే కారాన్ని బట్టి ఎండుమిర్చిని యాడ్ చేసుకుంటే సరిపోతుంది. నేనైతే ఒక ఐదారు వరకు ఎండుమిర్చిని వేసుకున్నాను. ఇప్పుడు ఇవన్నీ కూడా ఇలా బాగా ఫ్రై అయిన తర్వాత వీటిని కూడా మనం వేరొక ప్లేట్లోకి తీసేసుకోవాలి. మళ్ళీ స్టవ్ పై ఇలా ప్యాన్ పెట్టుకుని టూ టీ స్పూన్స్ ఆయిల్ వేసుకుని బీట్రూట్ ముక్కల్ని వేసుకోవాలి. బీట్రూట్ని పైన ఉన్న చెక్కు తీసేసుకుని మనం ఇలా చిన్న ముక్కలుగా కట్ చేసుకుని ఇప్పుడు వీటిని తక్కువ నూనెలో మగ్గించేసుకుంటే మనకు త్వరగానే ఈ బీట్రూట్ ముక్కలు మగ్గిపోతాయి. ఇలా మూత పెట్టేసుకుని ఒక ఫైవ్ మినిట్స్ మధ్య మధ్యలో కలుపుకుంటూ ఈ బీట్రూట్ ముక్కల్ని మెత్తగా మగ్గించుకోవాలి. చూసారు కదండి, ఒక ఐదు నిమిషాలు అయిన తర్వాత మూత తీసి ఇవి ఒకసారి మిక్స్ చేసుకుని మనకి ఈ బీట్రూట్ ఉడికిందో లేదో టెస్ట్ చేద్దాము. చూసారు కదండి, ఎంత సాఫ్ట్గా ఉడికిపోయిందో. మనం ఇలా కట్ చేస్తే ఈజీగా కట్ అయిపోతుంది. ఇలా మనం ఈ బీట్రూట్ని కూడా మగ్గించేసుకున్న తర్వాత వీటిని అన్నిటినీ కూడా పూర్తిగా చల్లారబెట్టేసుకోవాలి. ఇవన్నీ కూడా ఇలా బాగా చల్లారిన తర్వాత ఒక మిక్సీ జార్ తీసుకుని ముందుగా శనగపప్పు, మినపప్పు, ఎండుమిర్చి మిశ్రమంను వేసుకోవాలి. తర్వాత టేస్ట్కి సరిపడా సాల్ట్, అలాగే పావు టీ స్పూన్ పసుపు వేసుకుని తర్వాత ఈ చల్లారిన వేయించుకున్న బీట్రూట్ ముక్కల్ని కూడా వేసేసుకోవాలి.
మీకు ఎంత క్వాంటిటీ కావాలితే ఆ క్వాంటిటీలో తీసుకోవచ్చు. నేనైతే ఒక పావు కేజీ వరకు బీట్రూట్ని తీసుకున్నాను. ఇప్పుడు ఇవి ఇలా మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. ఇలా గ్రైండ్ చేసుకుని బీట్రూట్ మిశ్రమంలోకి మామిడికాయ ముక్కలను కూడా వేసేసుకోవాలి. మామిడికాయ ముక్కలు కూడా మీ ఇష్టం, మీరు తినే పులుపుని బట్టి వాటిని యాడ్ చేసుకోవచ్చు. ఇలా అయితే కనుక సమానంగా పుల్లగా అలాగే టేస్టీగా కమ్మగా ఉంది. మామిడికాయ ముక్కలు కొద్దిగా కోర్సుగా గ్రైండ్ చేసుకుంటే మనం తినేటప్పుడు అక్కడక్కడ నోటికి తగులుతూ టేస్ట్ బాగుంటుంది. చూసారు కదండి, ఇలా గ్రైండ్ చేసేసుకున్న ఈ పచ్చడిని ఒక బౌల్లోకి తీసేసుకోవాలి. సాల్ట్ అవి సరిపోయినాయో లేదో ఒకసారి అంతా టేస్ట్ చూసుకుని ఒక బౌల్లోకి పచ్చడి మిశ్రమంను వేసేసుకుని తర్వాత ముందుగా ఫ్రై చేసుకున్న పోపు దినుసులను వేసుకుని మిక్స్ చేసుకోవాలి. చూసారు కదండి, మీకు కావాలి అనుకుంటే పోపు దినుసులు లాస్ట్లో తాలింపు పెట్టుకుని అయినా కూడా వేసుకోవచ్చు. ఇలా వేసుకుంటే ఒకటే కడాయితో ఈజీగా మనం ఈ ప్రాసెస్ని అంతా కూడా చేసేసుకోవచ్చు. ఇప్పుడు తాలింపు అంతా కూడా బాగా మిక్స్ చేసుకున్న తర్వాత దీనిని మనం వేడివేడి రైస్లోకి కాంబినేషన్గా తీసుకోవచ్చు. లేదంటే దోశ, చపాతీ దేంట్లోకైనా కూడా ఈ బీట్రూట్ మామిడికాయ పచ్చడిని కాంబినేషన్గా ట్రై చేయవచ్చు. చూసారు కదా ఫ్రెండ్స్, పుల్ల పుల్లగా కమ్మగా ఈ బీట్రూట్ మామిడికాయ పచ్చడిని మీరు కూడా మీ ఇంట్లో ట్రై చేసి ఎలా వచ్చిందో నాకు కామెంట్ చేయండి. అలాగే మరిన్ని మంచి మంచి టేస్టీ రెసిపీస్ కోసం నా ఛానల్ని ఫాలో అవ్వండి. మీకు ఇంకా ఏమైనా వెజిటేరియన్ రెసిపీస్లో వెరైటీగా, హెల్తీగా, టేస్టీగా, సింపుల్గా కావాలి అనుకుంటే నాకు కామెంట్ చేయండి. ఈ రెసిపీ కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేసి, షేర్ చేసి, కామెంట్ చేసి నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయడం మర్చిపోకండి. Thanks for watching.